This is Ravi. Botany సంబంధించిన పేపర్ మనం చూపిస్తున్నప్పుడు టీఎస్ స్టూడెంట్స్ రాసిన పేపర్ ఇది. సో చాలామంది కామెంట్ సెక్షన్లో మనం ఇచ్చిన పీడిఎఫ్లో నుంచి క్వశ్చన్స్ వచ్చాయి అని వీడియోస్ కింద మెన్షన్ చేస్తున్నారు. చాలామంది thanks చెప్తున్నారు అండ్ చాలామంది ఇప్పటి నుంచి మీ ఛానల్ మేము ఫాలో చేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. ఎంతో హ్యాపీ. సో కొంతమంది స్టూడెంట్స్కి అది నిజమా అబద్ధమా అని డౌట్ కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళ కోసం ఈ వీడియో. అయితే బాటనీ సంబంధించిన మనకి క్వశ్చన్స్ ఎన్ని వచ్చాయి ఇప్పుడు టీఎస్ రాసిన స్టూడెంట్స్కి, సో మనం ఇచ్చిన పీడిఎఫ్లో నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయి, ఎన్ని మార్క్స్ వచ్చాయో నేను చూపిస్తాను with proof. Okay, so P D F link and ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇప్పుడు మీకు క్వశ్చన్ పేపర్ చూపిస్తాను, క్వశ్చన్ నెంబర్స్ ఇస్తాను, మీరు కంపారిజన్ చేసి చెప్పండి. Already one A question paper చేసాము, ఇలాగ అన్ని క్వశ్చన్ పేపర్స్లో నుంచి ఏ ఏ వచ్చాయో చూపించాను స్టూడెంట్స్. అండ్ వన్ ఏలోని సెవెంటీ ఫైవ్కి ఫిఫ్టీ టూ మార్క్స్ వచ్చాయి, ఫిఫ్టీ టూ ప్లస్సే వచ్చాయి. అండ్ బాటనీలో చూపిస్తాను. సో బాటనీలో ఎన్ని మార్క్స్ వచ్చాయో చూడండి మీరు. ఓకే, ఏపీ స్టూడెంట్స్ కూడా మన పేపర్ మీద డిపెండ్ అవ్వచ్చు. ఫస్ట్ మన పేపర్ చూడండి, చెయ్యండి, దాని తర్వాత మీకు వచ్చినవి ఇంకా ఎగ్జామ్కి వచ్చే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూడండి. అంతేకాని ఆ ఒక్క పేపర్ మీద డిపెండ్ అవ్వకండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ మా పేపర్ మీద ఇవ్వండి. ఓకే, అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎంసెట్ సంబంధించిన ఎన్నో వీడియోస్ మా ఛానల్ నుంచి కూడా వస్తాయి. సో ఫాలో చేయండి, మంచి ర్యాంక్ సాధించండి. ఓకే, సో బాట్ని సంబంధించి అసలు వీసీక్యూస్ చాలా కష్టము. మనము లాంగ్స్ ఎలా ఇచ్చామంటే ఒక క్వశ్చన్ కానీ రెండు క్వశ్చన్లు ఇచ్చాము అంటే దగ్గర దగ్గర మీకు ఎన్ని క్వశ్చన్లు వస్తాయి? మూడు క్వశ్చన్లు వస్తాయి. ఒకసారి పేపర్లోకి వెళ్దాము, మీకు చూడండి, మనకి మూడు క్వశ్చన్లు వస్తాయి. దాంట్లో మీరు రెండు క్వశ్చన్స్ రాయాలి, అవును కదా? సో మూడు క్వశ్చన్స్ గాను మనం ఆరు క్వశ్చన్లు ఇచ్చాం. ఆరు క్వశ్చన్లో నుంచి మీకు రెండు క్వశ్చన్ ఎగ్జామ్ రావడం అంటే చాలా చాలా రిస్క్ అది. సో వేరే యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కానీ లేకపోతే మీ లెక్చరర్స్ కానీ చాలా క్వశ్చన్లు ఇచ్చి ఉంటారు. మేము అలా కాదు, చాలా రిస్క్ చేసి చాలా కష్టపడి ఈ క్వశ్చన్ వస్తుంది ఆ క్వశ్చన్ వస్తుంది అని ఎన్నో మేము రీసెర్చ్ చేసి మీకు ఇచ్చాము. సో టూ క్వశ్చన్స్ దిగిపోయినాయి, యాస్టిస్ దిగిపోయినాయి. చూడండి, మేము ఇచ్చిన పీడిఎఫ్లో question number six, question number five గమనించండి, నైన్టీన్త్ క్వశ్చన్గా ట్వంటీ క్వశ్చన్గా దిగిపోయాయి. అంటే ఇక్కడే మీకు చూసుకోండి రెండు క్వశ్చన్లు వచ్చాయి, అంటే two eight are sixteen marks వచ్చేసాయి. ఇంకా వన్ టూ మార్క్స్ వస్తే మీరు పాస్ అయిపోతారు, అంతే కదా. సో ఇలాగా ఎక్కడైనా ఉంటుందా మీకు ఇంత ఎక్యురేట్గా? ఏదో ఒక్క పేపర్ వచ్చింది అనుకోకండి, వన్ ఇయర్లో కూడా నేను చూపించాను. సో ఫైవ్ లాంగ్స్ రాయాల్సి ఉండగా ఫోర్ లాంగ్స్ దిగిపోయాయి, యాస్టిస్ దిగిపోయాయి. సో ఇప్పుడు మీకు కూడా చూసుకోండి, టూ లాంగ్స్ దిగిపోయాయి. మీకు ఎక్కువ క్వశ్చన్లు ఇస్తే ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, తక్కువ క్వశ్చన్లు ఇవ్వడం బట్టి చాలా రిస్క్ ఉంటుంది. ఆ రిస్క్ చేసి ఎందుకు ఇచ్చాము అంటే తక్కువ కష్టంలోనే మీకు ఎక్కువ మార్క్స్ రావాలని. సో ఎంసెట్ వీడియోస్ అండ్ మిగతా వీడియోస్ మీకు ఎంతో హెల్ప్ అయ్యే వీడియోస్ మా ఛానల్ నుంచి వస్తాయి. సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేయండి. సో ఇక్కడ చూసుకోండి, మీకు ఇక్కడ ఫుల్ఫిల్ అయిపోయింది. అంటే ఇక్కడ మనకి ఏమొచ్చిన మార్క్స్ దగ్గర దగ్గరగా దగ్గర దగ్గర మనకి పదహారు మార్కులు ఇక్కడతో వచ్చేసాయి. లాంగ్స్ ఈజీగా అటెండ్ చేయగలుగుతారు. ఒక్కసారి విఎస్ఏక్యూస్కి వెళ్దాము. టెన్ విఎస్ఏక్యూస్ అసలు వెరీ షార్ట్ క్వశ్చన్స్ అనేవి రావడం అనేది చాలా రిస్క్, రావు అసలు. అలాంటిది మేము చాలా తక్కువ క్వశ్చన్ ఇచ్చాము. విఎస్ఏక్యూస్ కూడా ఎయిట్ క్వశ్చన్స్ వచ్చాయి. ఏంటి ఎయిట్ క్వశ్చన్స్, టెన్ అవుట్ ఆఫ్లో మనకి ఎయిట్ క్వశ్చన్లు వచ్చాయి. అంటే మళ్ళీ ఇక్కడ మనకి eight twos are sixteen marks, అక్కడ సిక్స్టీన్, ఇక్కడ సిక్స్టీన్, థర్టీ టూ మార్క్స్ ఇక్కడే మీకు వచ్చేసాయి. ఇంకా షార్ట్లో కూడా వెళ్దాము. చూడండి, గమనించండి, మనకి ఇక్కడ ఇక్కడ సెకండ్ క్వశ్చన్ అంటే మనం వచ్చిన ఫిఫ్త్ క్వశ్చన్ సెకండ్ క్వశ్చన్గా వచ్చింది. అండ్ ఫిఫ్టీన్త్ క్వశ్చన్ ఇది విఎస్ఏక్యూస్ వీడియోస్ చూడండి. అండ్ ఫోర్త్ క్వశ్చన్గా వచ్చింది, మీరు చెక్ చేయండి. Okay, and twenty ninth question మేము ఇచ్చిన క్వశ్చన్ ఫిఫ్త్ క్వశ్చన్గా వచ్చింది. అండ్ ట్వంటీ ఫిఫ్త్గా ఇచ్చిన క్వశ్చన్ సెవెంత్ క్వశ్చన్గా వచ్చింది. థర్టీ క్వశ్చన్గా ఇచ్చిన క్వశ్చన్ ఎయిత్ క్వశ్చన్గా వచ్చింది. రైట్. అండ్ చూడండి వరుసగా దిగిపోయినాయి. థర్టీ ఫోర్త్గా ఇచ్చిన క్వశ్చన్ నైన్త్ క్వశ్చన్గా దిగిపోయింది. అండ్ ఫార్టీ టూ ఇచ్చిన క్వశ్చన్ టెన్త్ క్వశ్చన్గా దిగిపోయింది. సో ఎన్ని క్వశ్చన్స్ దిగా కౌంట్ చేద్దాం ఒక్కసారి చూ చూడండి ఒకసారి మీరు. ఇది వన్ అండ్ టూ, ఇది చూడండి లెవెన్త్ క్వశ్చన్ మనకి థర్డ్ క్వశ్చన్గా వచ్చింది కాబట్టి so second, third, fourth, yeah fourth కూడా వచ్చింది. అంటే ఇక్కడ త్రీ క్వశ్చన్స్ అయ్యాయి. And fifth, right, seventh, eighth, right, ninth and tenth question. అంటే వరుసగా దిగిపోయే క్వశ్చన్స్ ఎంత వరుసగా దిగిపోయినాయి అంటే సో ఇలాగా అస్సలు సమస్య లేదు. సో చాలామంది షాక్ అవుతున్నారు, మీరు ఆ ఇచ్చారని చెప్పేసి చాలామంది షాక్ అవుతున్నారు. సో అంత ఎక్కువ రేటుగా వచ్చాయి. దాదాపుగా టెన్ క్వశ్చన్స్లో నుంచి ఎయిట్ క్వశ్చన్స్ వచ్చినాయి అంటే అన్ని క్వశ్చన్స్ దిగిపోయినట్టే మీకు, అది అర్థం చేసుకోండి. సో ఎయిట్ క్వశ్చన్స్ అంటే sixteen sixteen thirty two marks దిగిపోయాయి. సో ఎవరైతే మా క్వశ్చన్ పేపర్ చేశారో వాళ్ళకి ఈసారి హై స్కోర్ వచ్చేస్తుంది. సో గమనించండి. ఓకే, సో మీ ఫ్రెండ్స్లో ఎవరైనా మా క్వశ్చన్ పేపర్ ఫాలో అయ్యి ఉంటే మేబీ మీకన్నా ఎక్కువ రావచ్చేమో, మీరు ఫాలో అయ్యి ఉంటే మీకు ఎక్కువ రావచ్చేమో. సో నెక్స్ట్ ఎగ్జామ్స్కి మిస్ అవ్వకండి. మా పేపరే డిపెండ్ అవ్వమని మేము చెప్పట్లేదు. ఫస్ట్ మా పేపర్ చదివిన తర్వాత మీకు వచ్చిన క్వశ్చన్స్ చదవండి. ఓకే, సో మీకు వచ్చిన క్వశ్చన్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చేయండి. మా క్వశ్చన్ పేపర్ని పక్కా ఫాలో అవ్వమని నేను చెప్తున్నాను. Okay, so next short questions చూసుకుంటే మనకి టూ క్వశ్చన్స్ దిగాయి. ఎందుకు అలాగంటే చూడండి, సో లెవెన్త్ క్వశ్చన్ దిగాయి అండ్ చూడండి ఫిఫ్టీన్త్ క్వశ్చన్ దిగింది. అంటే ఎయిట్ మనకి ఎయిట్ మార్క్స్ ఇక్కడ నుంచి వచ్చినట్టు. థర్టీ టూ ప్లస్ ఎయిట్ మనకి అవుట్ ఆఫ్ సిక్స్టీకి ఫార్టీ మార్క్స్ దిగాయండి. ఇది ఎంత చూడండి, అవుట్ ఆఫ్ సిక్స్టీకి ఫార్టీ మార్క్స్ దిగాయి. మేము ఇచ్చిన క్వశ్చన్సే చాలా తక్కువ క్వశ్చన్ ఇచ్చాము. సో ఆ తక్కువ క్వశ్చన్స్లో మనకి సిక్స్టీకి ఫార్టీ దిగాయంటే సో మేము ఎంత కష్టపడి ఉంటామో మీకోసము, మీకు మంచి మార్క్స్ రావాలి, తక్కువ చదువుకుని ఎక్కువ మార్క్స్ రావాలి, మేము ఎంత కష్టపడి ఉంటామో ఆలోచించండి. సో ఒక పేపరే వచ్చింది కాబట్టి చూపిస్తాను అనుకోకండి, వనే చూపించాము, బాటనీ చూపించాము. నెక్స్ట్ రాబోయే ఎగ్జామ్స్ అన్ని పేపర్స్ మీకు ఇలా తీసి చూపిస్తాము. సో ఎంతో కష్టపడి మా ఛానల్ మీకు ఇస్తుంది కాబట్టి ఇవి మీరు వాడుకోండి అండ్ మంచి మార్క్స్ సాధించండి. మా ఛానల్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా యొక్క వీడియోస్ని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బాయ్.